అతి అతి వర్ణించలేనంత పెద్ద సంకల్పం తీసుకొని దీనికి వెలగట్టలేనంత ఆదర్శంగా ఈరోజు ఇంతకుముందు 2 సంవత్సరాల తడబడి జరిగినా కానీ ఈరోజు ఒక పునాదిలో మరి ఒక ఆదర్శంగా ఈరోజు పునర్ప్రతిష్టగా మరి ఈరోజు రామదీక్ష తీసుకోవడము, రామదీక్షలో భాగంగా పాదుకలతోని ఈ యొక్క ముస్కిందా నది నుంచి మన సంగం టెంపుల్ నుంచి ఈ యొక్క అయోధ్య వరకు మన దేవేందర్ రెడ్డి ఆధ్వర్యంలో, ట్రస్ట్ ఆధ్వర్యంలో రామరాజ్య ఫౌండేషన్, రామరాజ్య ట్రస్ట్ నుంచి ఈ యొక్క సంకల్పం తీసుకోవడం ఇది ఒక భారతదేశానికి ఒక ముక్క సూచిగా తీసుకొని మరి ప్రతి ఒక్కరికి కూడా మనకు భగవంతుడు మరి ప్రతి కార్యంలో అవసరము. మరి రోజు తిన్నా తినకున్నా మనం పండినా పనుకున్నా దినచర్యలో ఒక లాస్ట్కు కడ వరకు మనం కట్టే కాలం వెళ్ళే వరకు కూడా రామనామం కావాల్సిన అవసరం ఉన్నది. మరి అటువంటి రామనామం ఈరోజు ప్రజలల్లో కానీ మరి యొక్క దేశమంతా కూడా ఈ యొక్క నామ సంకీర్తన ప్రచారం కోసమై వారి యొక్క సంకల్పం తీసుకోవడం జరిగింది. కూడా నిజం చేయాలి, మన భావితరాలకు అందజేయాలన్నది మన దేవేంద్ర అన్న కాంక్ష కాదు, యావత్తు ఇది ఆధ్యాత్మిక సేవలో భగవంతుని కాంక్షనే. ఆ కాంక్షనే మన దేవేంద్ర అన్న రూపంలో వచ్చింది. మనం అందరం కూడా ఈ సంకల్పాన్ని ముందుకు తీసుకుపోవాలి. ఇది ఎవరన్నా కాదన్నా ధర్మ పోరాటం, ధర్మ పోరాటానికి అందరం కూడా సహకరించాలి. ఈ రామరాజ్యమే, ఈ రామనామ సంకీర్తనమే మనందరికీ కూడా దైవరక్ష, శ్రీరామరక్ష అనుకొని ముందుకెళ్తున్న మన దేవేందరు రామరాజ్య ఫౌండేషన్ అంతా కూడా హరిహర క్షేత్రం తరపున కూడా వారికి కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ మన వంతు సహకారం మాట సాయమే కానీ చేత సాయమే కానీ ఇతర ఆధ్యాత్మిక సేవలో మన వంతు ఏమైతుందో దానికి మన వంతు రాముడు ఏ వరకు మనకు ఆజ్ఞిస్తాడో అదంతా కూడా మనం చేస్తామని, చేయాలని మనస వాచ కర్మన ఈ హరిహర క్షేత్రం ద్వారా గురువుల ద్వారా మరొకసారి మన దేవేందర్ రామరాజ్య ట్రస్ట్కు ఫౌండేషన్కి మరొకసారి మనం ఈ ఆజ్ఞ ఇవ్వడం జరుగుతుంది, మాట ఇవ్వడం జరుగుతుంది. మనం సహకారము, సహాయ సహకారాలు ఈ రథ సేవలో, ఈ పాదయాత్ర సేవలో మన సంకల్పము ముందుకు తీసుకెళ్లాలని అందరితోటి తన వంతు పాత్ర తన వంతు శక్తిగా ముందుకు వెళ్ళాలని మరొకసారి కోరుకుంటూ మనస వాచ కర్మన ఈ యొక్క సంకల్పము, ఈ యొక్క దీక్ష, ఈ యొక్క పూజా కార్యక్రమము, ఈ యొక్క పాదరక్షల కార్యక్రమము, ఈ పాదయాత్ర కూడా అంతా కూడా దిగ్విజయంగా, జయప్రదంగా, పరిపూర్ణంగా ఈ యొక్క యాత్ర జయప్రదం జరగాలని మనస వాచ కర్మన సద్గురువులను, పూజ్య గురువులను, పరమ గురువులను, శ్రీ సిద్ధి బుద్ధి వినాయక, శ్రీ వల్లిదేవత సమేత సుబ్రహ్మణ్య స్వామి, శ్రీ హరిహరపుత్ర అయ్యప్ప స్వామి ద్వారా మనం అందరం కూడా మరొకసారి ఆ భగవంతుని వేడుకుంటూ ఈ యొక్క యాత్ర, ఈ యొక్క సంకల్పము, ఈ యొక్క దీక్ష, ఈ యొక్క కార్యక్రమం అంతా కూడా జయప్రదం జరగాలని మరొకసారి గురువుల ద్వారా, హరిహర క్షేత్రం ద్వారా మన రామరాజ్య ఫౌండేషన్కు మరొకసారి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ స్వామి జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
అన్న రామరాజ్యం ఫౌండేషన్ నంగి దేవేంద్ర అన్న సుపరిచితులే అందరికీ. మంచి వాగ్దాటి, మన హిందూ హైందవ గురించి బాగా మాట్లాడతాడన్న. ఎప్పుడో మనం ఎన్నో రోజుల నుంచి ఒక కళ ఉండే, అది మన మీద దాడులు కావచ్చు, ఏమన్నా కావచ్చు, ఆ దాడులల్లా ధ్వంసమైన గుళ్ళే చాలా అయినాయి. మన హైందవ ధర్మాన్ని నాశనం చేయాలని చెప్పేసి అయోధ్య నుంచే మొదలుపెట్టింది. అయోధ్యల నుంచే హైందవ ధర్మం అందరూ సుఖశాంతులతో ఉన్నారని చెప్పేసి బయట దేశాల నుంచి వచ్చి మొత్తం నాశనం చేశారు మన ధర్మాన్ని. అప్పుడు ఆ 500 సంవత్సరాల నుంచి ఎన్నో ప్రాణత్యాగాలు ఎన్నో అవి చేసినాక ఇన్ని ఏళ్ళు పట్టింది ఒక గుడి కట్టడానికి. మనం ఆ గుడి ఈ మధ్యననే మనము మీరు చూశారు, పోయిన సంవత్సరమే ఎంతో వైభవంగా ప్రపంచ దేశాలకు కూడా శ్రీరాముడు ఆదర్శంగా తీసుకున్నటువంటి బయట వేరే మతస్థులు కూడా ఈ రోజు శ్రీరాముని పూజిస్తున్నారు. మన హైందవ ధర్మంలోకి వస్తున్నారు. వాళ్ళు కూడా చర్చిలు తీసేసిర్రు, అక్కడ ఇస్కాన్ టెంపుల్ కడుతున్నారు, అక్కడ గుళ్ళు కట్టుకుంటున్నారు, బయట దేశాలలో కూడా చర్చిలన్నీ తీసేస్తున్నారు. అలాంటి గుడి మనం నిర్మించుకున్నాం. ఆ నిర్మాణానికి కూడా ఇక్కడ ఈ ఉప్పరిపల్లి నుంచి కూడా కిట్టు గురుస్వామి ఇన్ఛార్జ్ ఉన్నారు. ఈ మనీ ఏదైతే కలెక్ట్ చేసినామో ఈ ఉప్పరిపల్లి నుంచి కూడా 22 లక్షలు ప్రతి ఇంటి నుంచి 10 రూపాయల నుంచి 1,00,000 రూపాయల వరకు ప్రతి ఒక్కరు ఉప్పరిపల్లి నుంచి ఒక 22 లక్షల మనీని కూడా ఈ రామ మందిరానికి మనం వచ్చారు. అదేవిధంగా మనం అందరము హైందవులము కాబట్టి ఒక చిన్న సందేశము, ఏదైనా కానీ వేరే మతం కానీ అన్ని మతాలు కానీ అన్ని కట్టు కలిసిగా ఉన్నాయి. మన హిందూ ధర్మంలోనే మనము ఎన్నో సంవత్సరాల నుంచి అన్ని కులాలు మనం కలిసి ఉన్నా కానీ మనం విడగొట్టాలని చాలా మంది చూస్తున్నారు. అది ఇలాంటి అయ్యప్ప మాలలే కావచ్చు, మన వినాయక నిమజ్జనాలే కావచ్చు, దుర్గామాతలే కావచ్చు, మన సంస్కృతి మన ధర్మం మన పెద్దవాళ్ళతోని మనం నేర్పించినట్టయితే కొన్ని ఏవైనా కానీ ఇంతకుముందు కొన్ని చెప్పారు, పండ్లు ముస్లిం దగ్గర మనం కొనొద్దు, మన హిందువుల దగ్గరనే కొనాలి. మనం అయ్యప్పకు పూజ చేసే పండ్లు వాళ్ళు ప్రతి ఒక్కటి ఎంగిల్ చేసి కావాలని ఇస్తున్నారు, ప్రతి ఒక్క వస్తువును ఎంగిల్ చేసే ఇస్తున్నారు వాళ్ళు. ఈ మధ్యన చాలా చూస్తా ఉన్నారు. అవి మనోళ్ళకి మన హిందువుల దగ్గరనే మనం కొనాలి. అవి లేని పరిస్థితిలో ఉంటే మనం వాళ్ళని బతికించినట్టు అవుతుంది. రైతు పండించేది మన హిందువే, మొత్తం వాళ్ళు దళారులుగా, వాళ్ళు రైతుకు ఎంతైతే ఇన్కమ్ వస్తుందో అంతకన్నా ఎక్కువ మీ దళారులకు వస్తుంది. ఈ మనం ఈ భారతదేశంలో ఈ ముస్లింలు మనల్ని చాలా డామినేట్ చేస్తున్నారు. మనం కలిసికట్టుగా ఉంటేనే రేపు సమాజానికి మనం ఒక ముందు మన ధర్మం గురించి వాళ్ళు మనం నేర్పించగలుగుతాము. దానికి ఇక్కడ నుంచి పాదయాత్ర చేస్తున్నారు సంగం టెంపుల్ నుంచి అంటే అసలు నేను మొన్న విన్నా, అసలు ఎట్లా వెళ్తున్నారు, ఏం వెళ్తున్నారు అంటే, ఇది ఒక రాముడు ఇక్కడ మనం సంగం టెంపుల్కి వచ్చిండు, ఇక్కడ ఉన్నాడు అని చెప్పి కొన్ని శాస్త్రాలు ఉన్నాయి మనం. ఎందుకంటే గోల్కొండ మన తానిషా వీళ్ళు భక్త రామదాసుని చెరసాల నుంచి విడిపోయానికే ఇద్దరు వచ్చి సంగం టెంపుల్కి వచ్చిర్రు అని చెప్పేసి కూడా మనకి చరిత్ర ఉంది. ఆ టెంపుల్ నుంచి రాముడు పుట్టిన స్థలం, బాలరాముడు పుట్టిన స్థలం అయోధ్యకు పాదయాత్ర చేస్తున్నారు అంటే మీకు ఆ పూర్వజన్మ సుకృతమే మీకు అందరికీ ఉంటది. ఎందుకంటే మేము మాల వేసుకొని ayyappa పోతుంటే మీరు sri rama deeksha తీసుకొని మీరు అయోధ్య పోతున్నారు. ఇది మొత్తం దేశం మొత్తం చాటి చెప్పాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు.
జై శ్రీరామ్.
శరణమయ్యప్ప.
జై జై మాతా, జై జై మాతా, జై జై గీతా, జై జై గీతా.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.